హాయ్ అండి, మీకు మీ కుటుంబ సభ్యులకి ముందుగా వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, నా మీద ఉండాలి. ఇవాళ అయితే వ్రతం అందరూ చేసుకుంటున్నారు. అమ్మవారిని నిలబెట్టుకొని, ప్రతిమ అనేది నిలబెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అందరూ చక్కగా వ్రతం ఏ ఆటంకం లేకుండా అందరూ చక్కగా వ్రతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నానండి. అంతేనండి, బై అండి.
హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం మూడో శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇవాళ వరలక్ష్మి శుక్రవారం కదా, అందరూ చక్కగా వ్రతం అది బాగా చేసుకున్నారా? నేనైతే ఇలా ఏం చేయలేదండి. ఎందుకు చేయలేదో ఏంటిది అనేది కూడా ముందు ముందు కారణం అయితే చెప్పేస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి నేను నైటే దీపారాజన కుందులో అన్నీ శుభ్రం చేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి పూలు అవి కూడా మీకు చూపెడతానండి. మన ఇంట్లో మనకు కాచిన పూలు అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించేయేమో ఎర్రజాజులు అండి. ఎర్రజాజులు అయితే ఎప్పుడు ఇన్ని కొన్ని పోతున్నాయి, కనకాంబరాలు కొన్ని పూసినాయి, అవి కూడా కట్టి పెట్టేశాను, ఎర్రజాజులు కట్టేశాను. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మల్లెపూలు అండి. మల్లెపూలు ఇలా ఒక్కరోజే ఇన్ని పూసినాయి అనమాట. రోజైతే ఇన్ని పూయట్లేదండి, ఇవాళే పూసినాయి. ఇక అవన్నీ కోసి మాలైతే కట్టేశాను అమ్మవారికి, కట్టి పక్కకైతే పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి అక్కడ తమలపాకులు గులాబీ పూలు కనపడుతున్నాయి కదండి మీకు. ఇవి అయితే మా అత్తగారు గుంటూరు వెళ్ళిందంట, అయితే వత్త తీసుకొచ్చిందంట. నాకు కూడా కొన్ని గులాబీ పూలు, చామంతి పూలు, తమలపాకులు అయితే ఇచ్చిందండి. ఇక అవి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, మా అత్తగారు ఇచ్చింది అని చెప్పి. ఇక తీసుకొచ్చి ఇచ్చిందండి. తెల్ల చామంతి, ఎల్లో, మళ్ళీ పసుపు ఇవి బాగున్నాయి. కలర్ అయితే చాలా బాగా అనిపించినాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇక ఇవి కొన్ని ఇచ్చింది. ఇవి అవి మొత్తం కలిపి ఇక మూత అవి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. పొద్దున్నే పూజకైతే వాడేసుకుంటాను. ఇక ఇప్పుడు వచ్చేసి దీపారాధన కుందులు ఇవి మొత్తం శుభ్రంగా నీట్గా అయితే కడిగి పెట్టేసుకున్నాను. పొయ్యి దగ్గర కూడా శుభ్రంగా పొయ్యి కూడా కడిగేసి ఈ ప్లాట్ఫామ్ అనేది శుభ్రంగా మొత్తం కడిగేసుకున్నానండి. నీట్గా ఎంత కడిగేసి పెట్టేసుకున్నాను, తెల్లారికి ఇబ్బంది లేకుండా ఉండిద్ది అని చెప్పి. ఇక నేనైతే ఎన్నింటికి లేసాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా 5ంటికి అయితే లేసానండి. తెల్లారి 5ంటికి లేచి ఇక మొత్తం ఊడ్చుకొచ్చి కడిగి అన్నీ చేసేసరికి నాకు టైం 6 అయిపోయింది. ఖచ్చితంగా 6ంటికి అయితే నేను మళ్ళీ మీకు వీడియో ఇక్కడ షేర్ చేస్తున్నాను. అంటే అంతా ఊడ్చుకొని చల్లుకొని ముగ్గులన్నీ వేసుకున్నాక మీకు ఇక్కడ వీడియో అనేది తీసి మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ అప్పుడప్పుడే పొద్దు సూర్యుడు అయితే వస్తా ఉన్నాడు, అది కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి ముగ్గులు అయితే ఇది ఇలా వేసుకున్నానండి. ఎలా ఉండి బాగున్నాయా? నాకు వచ్చినట్టుగా ఏదో సింపుల్గా అయితే వేసేసుకున్నాను. ఇక అంటే ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ముగ్గులకే టైం అంతా ముగ్గులకే తీసుకున్నానంటే ఇంట్లో పని ఎక్కడిదక్కడే ఉండిద్ది. అందుకే వచ్చినట్టుగా ఎట్లా సింపుల్గా అయితే వేసేసుకుంటూ ఉంటాను. పండగల టైంలో ఇంకా బాగా వేద్దాం అనుకుంటా, కానీ అస్సలు కుదరదండి. ముగ్గులకే టైం అంతా అయిపోతే ఇంట్లో పనులన్నీ అలానే ఉండిపోతాయి అని చెప్పి సింపుల్గా నేసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాను. నేనైతే వాళ్ళ అమ్మవారిని అయితే పెట్టలేదండి, వ్రతం అయితే చేసుకోలేదు. ప్రతి సంవత్సరం అమ్మవారిని పెట్టుకొని కలశం పెట్టుకొని చక్కగా అమ్మవారిని వ్రతం అయితే చేసుకుంటాను. అందరిని పిలిచి ముత్తైదులకి తాంబూలం కూడా ఇచ్చుకుంటాను. ఇప్పుడైతే నాకు కుదరలేదండి, అందుకని చెప్పి నేను ఇకైతే మామూలుగానే ఇంట్లో రోజు ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలానే చేసుకుంటున్నాను. నాలుగో శుక్రవారం కానీ ఐదో శుక్రవారం కానీ వ్రతం అయితే చేసుకుంటాను. మీ దాకా తీసుకొస్తాను, మీకు షేర్ చేస్తాను. నేను చేసిన పని మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉంటుందో చెప్పండి. కంపల్సరీ షేర్ చేసుకుంటాను. వ్రతం కనుక చేసుకుంటే మీతో షేర్ చేసుకుంటానండి. కాకుంటే ఈ వారం మూడో శుక్రవారం నాకు కుదరలేదు, అందుకని చెప్పి నేనైతే ఇక వ్రతం అనేది చేయలేదండి. కదండి, నేను కారణం అయితే అదే చెప్తానన్నాను కదా, ఫస్ట్ స్టార్టింగ్లోనే కారణం చెప్తానండి. ఆ వ్రతం ఎందుకు చేయట్లేదని చెప్పాను కదండి, అది సంగతి. హాయ్ అండి, అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది. అక్షర హాయ్ చెప్పు. పూలు కొయ్యబోతుంది అమ్మాయి. ఇవాళ పూజ అండి, మూడో శుక్రవారం రోజు అమ్మాయి పూజ చేస్తుంది. కట్ చేయమ్మా పూలన్నీ. కొయ్యాలి, గోగో కొయ్యాలి. ఇవాళ నువ్వు పూజ ఎట్ట చేస్తావో చూపించాలి అందరికీ. అదిగోండి, ఇవాళ నేను వేసిన ముగ్గు ఇదే. ఎలా ఉందండి ముగ్గు?
ఇదిగోండి గులాబీ పూలు అయితే అయినాయి. ఎలా అనిపిస్తుంది అక్షర? ఎలా అనిపిస్తుంది? బాగా పూసినాయా? ఇదిగోండి, ఇదేమో నాటు గులాబీ, ఇదేమో పింక్, ఇది నాటే, ఇది కూడా నాటు గులాబీ. హైబ్రిడ్ ఉందండి, హైబ్రిడ్ చూపెడతాను. ఇది హైబ్రిడ్. ఈ పువ్వు అండి అస్సలు ఆగదు, ఎండ కాసిందంటే అస్సలు ఆగదండి, వాడిపోయిద్ది. ఇప్పుడు మనం కోసి దేవుడికి పెట్టినా కానీ సాయంత్రానికి వాడైపోద్ది. ఇది చిట్టు గులాబీ. ఈ రెండు ఆగుతాయి మళ్ళీ. ఇది నాటు గులాబీనండి, ఇది 2 రోజులైనా ఆగిద్ది, కానీ ఇది ఎక్కువసేపు ఆగదు. పెట్టేసాయి కూడా. ఇదిగోండి గడప దగ్గర పసుపు రాసి బొట్లు పెట్టేసి అటు ఇటు మందార పూలు అయితే పెట్టేసుకున్నాను. అమ్మవారి పాదాలు కూడా వేసేసుకున్నాను. అవి చూడండి. ఇవాళ వరలక్ష్మి శుక్రవారం కదండి, అందరూ చక్కగా అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకున్నారా? చేశారని అనుకుంటున్నా. నేను నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు అండి. చక్కగా అమ్మవారిని పెట్టుకొని ముత్తైదుని పిలుచుకొని చక్కగా చేసుకుంటారు. ఇవాళ చాలా చాలా ఇల్లు అయితే చాలా కళగా అనిపించిద్ది, సంతోషంగా ఉండిద్ది. ఇల్లు అయితే కళకళలాడిపోతూ ఉండిద్ది అనమాట. ఇలా ముత్తైదులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇంట్లో అమ్మవారిని పూజ చేసుకొని సాయంత్రం పూట సంధ్యాదీపం ముట్టించుకోవాలన్న చాలా బాగా అనిపించిద్ది. నేను అవన్నీ మిస్ అయ్యానేమో అన్న ఫీలింగ్ కలుగుతుందండి. మిస్ ఏం కాలేనండి, మిస్ కాను కూడా. ఎందుకంటే శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చినాయి కాబట్టి నేను 4వ శుక్రవారం కానీ 5వ శుక్రవారం కానీ అమ్మవారిని అయితే పెట్టుకొని పూజ చేసుకుంటాను, మిస్ అస్సలు గాను. ఈ 5 శుక్రవారాలు అంటే 4వ శుక్రవారం, 5వ శుక్రవారం, ఈ 2 శుక్రవారాలు ఏ శుక్రవారం కుదిరినా కానీ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకుంటానండి. మీరందరూ అమ్మవారి వ్రతం చేసి ఆశీస్సులు ఎలా తీసుకున్నారో నేను కూడా అలానే వ్రతం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటాను. తప్పకుండా మిస్ కాకుండా ఉండాలి అని చెప్పి నన్ను అయితే ఆశీర్వదించండి. మీరందరూ వ్రతం చేసుకున్న వాళ్ళందరూ నన్ను ఆశీర్వదించండి. 4వ శుక్రవారం కానీ 5వ శుక్రవారం కానీ రమాదేవి వ్రతం చేసుకోవాలి, పక్కా పల్లెటూరు రమాదేవి అని చెప్పి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, కోరుకుంటారని అనుకుంటున్నా నేను కదండి. ఇక నేనైతే తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. అయిపోయినాక దండం అది పెట్టుకొని వచ్చి పూజ గది దగ్గర అండి బయట పద్మం ముగ్గేసుకొని అమ్మవారి పాదాలు వేసుకుంటున్నాను. పాదాలు వేసుకొని పద్మం ముగ్గేసుకొని కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. పూజ గది ముందు ఇలా కొంచెం చిన్న ముగ్గన్న వేసుకుంటే అది తృప్తిగా అనిపిస్తుంది. అందుకనే పూజ గది ముందు గడప దగ్గర ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాను. వేసుకున్నాక పూజ అయితే చేసుకున్నాము. పూజ కూడా అమ్మాయి చేత చేయించానండి. ఇవాళ పూజ అది ఎలా ఉంది ఏంటిది అనేది మీరే చెప్పాలి. సింపుల్గా అయితే ఇవాళ పూజ అయితే చేసేసుకున్నాము.
చూసారు కదండి, పూజ అయితే సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. ఇక అదండి, అయితే పూజ అది అయిపోయినాక కొద్దిసేపు కూర్చున్నానండి. కూర్చున్నాక మధ్యాహ్నటప్పుడు 12 పులిహోర అయితే చేశానండి. పులిహోర మళ్ళీ సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను. అమ్మాయి వచ్చింది కదా, ఇక అందుకని చెప్పి పులిహోరను సగ్గుబియ్యం పాయసం అయితే చేశానండి. పులిహోర అయితే ఉడకబెడతాం కానీ తాలింపు కానీ నేనేమి చూపించలేదు. అన్నం వండటం కూడా చూపించలేదండి. ఓన్లీ ఇక నేను పులిహోర కలుపుకోవడం వరకే మీతో షేర్ చేసుకుంటున్నాను. పులిహోర అయితే కలిపేసుకుంటున్నానండి. కలిపి పక్కకు పెట్టుకుంటే ఇక సాయంత్రానికి అంటే ఆ మధ్యాహ్నం అమ్మాయి తినేసినా కానీ సాయంత్రం నేను తినొచ్చులేని ఊరుకున్నానండి. ఎందుకంటే ఇవాళ నేను తిన్నా కాబట్టి ఇక ఉప్పు అది కూడా నేను చూడలేదు, అమ్మాయి చూసుకుంది. చూసి అమ్మాయి కలపడం అయిపోయిందండి.
పులిహోర అయితే
సింపుల్గా కొంచెం అయితే పులిహోర అయితే కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత సగ్గుబియ్యం పాయసం కాద్దామని చెప్పి సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నానండి. సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కకు పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోయిద్ది. సగ్గుబియ్యం పాయసం అనేది తొందరగా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోయిద్ది. నేనైతే ముందైతే జీడిపప్పు కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకున్నానండి. తర్వాత సేమియా వేయించుకున్నాను. వేయించుకున్నాక సేమియాలోనే ఇక నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి కొన్ని నీళ్లు పోసి ముందు ఉడకనెత్తున్నానండి. చక్కగా ఉడికిపోయిద్ది. మనకు సగ్గుబియ్యం ఎంత నానితే అంత తొందరగా అయిపోయిద్దండి సగ్గుబియ్యం పాయసం. 5 నిమిషాల్లో అయిపోయిద్ది అనమాట. నేనైతే బెల్లంతోనే చేస్తానండి. బెల్లం వేసుకొని సగ్గుబియ్యం కాసుకుంటాను, పందరితో చేయను, బెల్లంతోనే చేసుకుంటాను. బెల్లంతోనే టేస్ట్ చాలా బాగుండిద్ది సగ్గుబియ్యం పాయసం, అందుకని నేను బెల్లంతోనే చేసుకుంటానండి. ఇక సగ్గుబియ్యం అయితే కాగటం అయిపోయినాయి, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కూడా. ఉడికినాక ఇక నేను బెల్లం వేసుకున్నానండి. బెల్లం వేసుకొని అది కరిగిందాక ఉండిచ్చి తర్వాత పాలు అయితే పోసుకున్నాను. నేను సగ్గుబియ్యం పాయసంలో కూడా అండి పచ్చి పాలే పోసుకుంటాను, కాసిన పాలు అయితే పోయను. వేడి మీద ఉంటాయి కదా, వేడి మీద మనకి సేమియా సగ్గుబియ్యం కాగినాక బెల్లం కూడా వేసుకున్నాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చిపాలు పోసుకొని దింపేసుకున్నామంటే బాగానే ఉంటాయండి, ఇబ్బంది లేదు. నేనైతే పచ్చిపాలే పోసేస్తాను, ప్రతి ఒక్క వీడియోలో మీకు అదే చెప్తాను, పచ్చిపాలే పోసేసుకుంటానండి అని చెప్పి. తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకొని వేయించిన జీడిపప్పు కూడా వేసేసుకున్నానండి. కదండి, ఈ వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తూనే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో షేర్ చేసిద్దండి. మీరు చేసే పెద్ద సపోర్ట్ నాకు అదే అనమాట, లైక్ చేయటం. లైక్ చేయటం వల్లే నా వీడియో ముందుకు వెళ్ళిద్దండి. ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయండి.